మాట మాట్లాడితే, కష్టాన్ని గురించి మాట మాట్లాడితే, ప్రభు కోసం శ్రమను గురించి మాట్లాడితే ఐదు వేల నుండి డెబ్బై దాకా పడిపోయింది కాంగ్రిగేషన్. అట్లాగే యేసుప్రభు రొట్టె ద్రాక్షారసం దగ్గరకు వచ్చేసరికి పన్నెండు మంది ఉన్నారు. నిజంగా సిలువ దగ్గరికి యేసుప్రభు వెళ్ళేసరికి ఒక్కరు లేరు, అందరు తప్పించుకుని పోయారు. ఒక్క యోహాను మాత్రమే ఉన్నాడు. ఆయన చూస్తే ఆయన కనుచూపులో కనిపించింది యోహాను. నేను అన్నా, ప్రభువా ఇదేంటి ప్రభువా, అందరు వెళ్ళిపోయారు, నీతో ఉన్నారు, తిన్నారు, మాట్లాడారు, కలిసి జీవించారు, నీతో పాటు సహవాసం చేశారు, మరి యోహాను మాత్రమే నేను అంత ప్రేమించాడా? దానికి కారణం ఏంటి ప్రభువా అంటే, ప్రభు నాకు తెలియజేసిన ఒక మాట, గాస్పెల్స్ నాలుగు నాలుగు సువార్తలు, మత్తయి, మార్కు, లూకా, యోహాను. మత్తయి, మార్కు, లూకా యేసు ప్రభుని పరిచయం చేసుకుంటూ వస్తారు. ఎక్కడి నుండి పరిచయం చేస్తారంటే చరిత్రల నుండి, ఎక్కడి నుండి పుట్టాడు, ఎక్కడి నుండి పెరిగాడని పరిచయం చేసుకుంటూ వస్తారు. కానీ యోహాను మాత్రం ప్రారంభం నుండి పరిచయం చేసుకుంటూ వస్తాడు. హల్లెలూయా. అంటే నాకు అర్థమైన విషయం ఏంటంటే, యోహానుకు అర్థమైంది, ప్రభువా నా ప్రారంభం నీవే, నీ నుండి నేను ఎక్కడికి వెళ్తాను ప్రభువా? సిలువ దగ్గర నన్ను చంపినా నా ప్రారంభం నీవే, నా అంతము నీవే. నేను ఒకవేళ అంతమైతే నేను ఇక్కడే ఉంటా. ఒక మాట చెప్పనా, చాలాసార్లు మన జీవితాలు ఇటు అటు ఇటు అటు మారుతూ ఉంటాం. స్తబ్దత లేని జీవితాలు, ఆలోచన మనం తీసుకున్న ఆలోచన మీద నిలబడలేని జీవితాలు ఎందుకుంటే తెలుసా? నీ ప్రారంభాన్ని పునాదిని మర్చిపోతామండి. ప్రారంభం తెలియనోళ్ళు, క్రీస్తు మీద పునాది లేనోళ్ళు, ఈ ఊరు కాకపోతే ఆ ఊరు, ఈ ఇల్లు కాకపోతే ఆ ఇల్లు, ఈ సంఘం కాకపోతే ఆ సంఘం, ఈ తండ్రి కాకపోతే ఆ తండ్రి, ఈ అమ్మ కాకపోతే ఇంకొక అమ్మ, ఈ ఫ్రెండ్ కాకపోతే ఇంకొక ఫ్రెండ్, ఇలా మార్చుకుంటూ ఉంటారు. శిష్యులందరూ పరిగెత్తిపోయారు, చర్చి మార్చేశారు. పేతురైతే ఇంక మనిషినే మార్చేశాడు. కానీ యోహాను మార్చలా. ఎందుకో తెలుసా? ఆయన ప్రారంభాన్ని అర్థం చేసుకున్నాడండి. హల్లెలూయా. ప్రభు అంటాడు, ఎవరైతే వాళ్ళ ప్రారంభాన్ని అర్థం చేసుకుంటారో వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో వాళ్ళకి అర్థమైపోద్ది. హల్లెలూయా. ప్రభు ఏం చేశాడు తెలుసా? అందరూ వెళ్ళిపోయారు, యోహాను మాత్రం నిలబడ్డారు. వాళ్ళ అమ్మను అప్పగించాడు. మనం అక్కడి వరకే చూస్తాం. ప్రభు అన్నాడంట, అయ్యా అందరూ వెళ్ళిపోయారు, ఎవరో ప్రారంభాన్ని తెలుసుకోవాలా, నువ్వు మాత్రం తెలుసుకున్నావు. You understood me in a different way. నన్ను ఇంకొక కోణంలో అర్థం చేసుకున్నావు. అందరూ రొట్ల కోసం అర్థం చేసుకున్నారు, అందరూ అద్భుతాల కోసం అర్థం చేసుకున్నారు, అందరూ ఆశ్చర్యకార్యాల కోసం అర్థం చేసుకున్నారు. కానీ నువ్వు నన్ను నన్నుగా అర్థం చేసుకున్నావు కాబట్టి, నా ప్రారంభాన్ని అర్థం చేసుకున్నావు కాబట్టి లోకం యొక్క అంతమైన ప్రకటన నేను నీకు చూపించబోతున్నాయి. హల్లెలూయా. ఈరోజు మన భవిష్యత్తును గురించిన ఆలోచన, భవిష్యత్తును గురించిన తపన మనకి ఎందుకుంటుందో తెలుసా? నువ్వు ఎక్కడ ప్రారంభించబడ్డావో మనం మర్చిపోయాము. శిష్యులు మర్చిపోయారు. అయ్యే మన జీవితం యేసు ప్రభుతో ప్రారంభించబడింది కదా, మన జీవితం వాక్యంతో ప్రారంభించబడింది కదా, మన జీవితం ప్రార్థనతో ప్రారంభించబడింది కదా. ఈరోజు యేసు ప్రభుని సిలువ దగ్గర ఎలా వదిలిపెట్టి వెళ్ళగలమని ఎవరు ఆలోచించలా. కానీ యోహాను అనుకున్నాడు, ప్రభా నా ప్రారంభం నీతోనే, నేను బ్రతికితే నీతోనే బ్రతుకుతా, చచ్చిపోతే నీతోనే చచ్చిపోతా. ఏం చేస్తారు మహా అంటే సిలువ దగ్గర ఉంటే నన్ను సిలువేస్తారు అంతే కదా, నువ్వు చచ్చిపోవు, నువ్వు ప్రారంభం నుంచి ఉన్న దేవుడివి, నీకు అంతం లేదు. నీకు అంతం లేకపోతే నీలో ఉన్న నాకు కూడా అంతం లేదు ప్రభా. హల్లెలూయా.
అందుకు యోహాన్ని ఎంచుకోవాల్సి వచ్చింది. మరి ఈ మాటలు మనము ధ్యానం చేద్దాం. యోహాను సువార్త నాకు బాగా నచ్చిన మాటలు. ప్రభు చాలాసార్లు ఈ మాటలు నాతో మాట్లాడుతున్నప్పుడు యోహాన్ని నేను చాలా ఎగ్జాంపుల్గా తీసుకుంటా ఉంటాను. మనిషి నైజం సహజం. ఒక నిర్ణయం తీసుకుంటే నిర్ణయాన్ని మార్చుకుంటాం పరిస్థితిని బట్టి. ఒక నిర్ణయం తీసుకుంటే అనానుకూలతను బట్టి మార్చేసుకుంటూ ఉంటాం. కానీ వాక్యంలో నిలకడగా నిలబడే వ్యక్తి ఆయన నిలబడిన చోటే పరలోకంగా మార్చబడుతుందండి. హల్లెలూయా. వాక్యాన్ని నమ్ముకున్న వ్యక్తి నిలబడిన చోట నరకమైన అదే పరలోకంగా మార్చబడుతుంది. హల్లెలూయా. పరిగెత్తుతూ వెళ్తూ ఉంటాం. నేను యోహాను జీవితంలో నేర్చుకున్నదే. అడుగుతూ ఉంటా, ప్రభా ఎందుకు వెళ్ళిపోలేదు యోహాను? వెళ్ళిపోలే, ప్రారంభం తెలుసుకున్నాడు, అంతం నేను డిసైడ్ చేసేసా. ఈరోజు మన రేపటిని గురించి మనకు భయం వేస్తుంది. ఎందుకో తెలుసా? నువ్వు ఎవరి చేత చేయించబడ్డావో మర్చిపోయాం, ఎవరి చేత తీసుకురాబడ్డామో మర్చిపోయాం, ఎవరి చేత పిలువబడ్డామో మర్చిపోయాం, ఎవరి చేత ఎన్నుకొనబడ్డామో మర్చిపోయాం, ఎవరి చేత పునాది వేయబడ్డామో మర్చిపోయాం. హల్లెలూయా. ఇది యోహాను గురించిన ఇంట్రడక్షన్ నేను ఇవ్వాలనుకున్నా. అందుకని యోహాను మాటలే ఈరోజు నేను మాట్లాడాలనుకున్నా. ఇరవై అధ్యాయం ఒకటి రెండు మూడు వచనాల్లో మనం చదువుకున్నాం. ఇంకా చీకటి ఉందంట. ఏముంది? ఇంకా చీకటి ఉండంగానే ఈవిడొచ్చింది. ఎవరు? మగ్దలేనే మరియా. ఈ మగ్దలేనే మరియాకి దయ్యాలు పట్టిని. ఆ దయ్యాలు పట్టిన దాని నుండి ప్రభువు డెలివరెన్స్ ఇచ్చారు. ఆ డెలివరెన్స్ ఇచ్చిన దాని నుండి ప్రభువుని ప్రభు పాదాలు అత్తరు పూసి కన్నీళ్ళతో పాదాలు కడిగింది, ప్రభువుని అభిషేకించింది. దాని తర్వాత ఫస్ట్